చిరంజీవి మెగాస్టార్గా మారకముందే కృష్ణ గారు సూపర్ స్టార్గా మారారు. అయినా ఇద్దరు బాక్సాఫీస్ వద్ద ఒకానొక టైంలో నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడడం జరిగింది. మరి అలా వారిద్దరూ 1981 సంవత్సరంలో ఎలా పోటీ పడ్డారు అన్నది, ఎవరెన్ని విజయాలు చూశారన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మార్చి 27, 1981లో superstar krishna movie రహస్య గూఢచారి రిలీజ్ అవ్వగా దానికి వారం రోజుల గ్యాప్తో చిరంజీవి గారు నటించిన తిరుగులేని మనిషి సినిమా రావడం జరిగింది. రహస్య గూఢచారి విషయానికి వస్తే కృష్ణ గారు ఏజెంట్గా దేశద్రోహిని పట్టుకునే పనిలో మంచి థ్రిల్లర్ నేపథ్యం ఉన్న కంటెంట్లో జేమ్స్ బాండ్ తరహా పాత్రలో మరోమారు తనను తాను ప్రూవ్ చేసుకున్నారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా మాత్రం నిలిచింది. దీనికి డైరెక్టర్ కేఎస్ఆర్ దాస్. ఇక చిరంజీవి తిరుగులేని మనిషి మాత్రం బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూసింది. చిరు ఎన్టీఆర్లో నటించిన ఈ మల్టీస్టారర్ లవ్ అండ్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీకి డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. ఇక కృష్ణా చిరుల రెండవ క్లాష్ విషయానికి వస్తే మే నెలలో వీరి మధ్య మళ్ళీ పోటీ వచ్చింది. భోగి మంటలు సినిమాతో కృష్ణ గారు మే 9న రాగా దానికి 6 రోజుల గ్యాప్తో చిరంజీవి న్యాయం కావాలి సినిమాతో రావడం జరిగింది. విజయ నిర్మల గారి డైరెక్షన్లో వచ్చిన భోగి మంటలు సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అయితే అందుకోవడం జరిగింది. చిత్తూరులో ఒక థియేటర్లో తొలి రోజు ఈ సినిమా 8 షోలు ప్రదర్శించబడి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. బహుశా అలాంటి రికార్డు మరే సినిమాకు ఇప్పటికీ లేదేమో. ఇక దీనికి పోటీగా వచ్చిన న్యాయం కావాలి సినిమా డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారికి రెండవ మూవీ. ఇది బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకోవడం జరిగింది. హీరోయిన్ సుమలతని మోసం చేసి విడిచిపెట్టి చివరికి పశ్చాత్తాపపడే క్యారెక్టర్లో చిరు చాలా చక్కగా నటించారు. ఇక చిరు కృష్ణల మధ్య 1981లో వచ్చిన మూడవ క్లాష్ గురించి చూస్తే అది జూన్ నెలలో వచ్చింది. ముందుగా superstar krishna గారు గడసరి అత్త సొగసరి కోడలు సినిమాతో రాగా దానికి 9 రోజుల గ్యాప్తో ఊరికిచ్చిన మాట సినిమాతో చిరంజీవి రావడం జరిగింది. గడసరి అత్త సొగసరి కోడలు సినిమాలో శ్రీదేవి, కృష్ణ, భానుమతి గారు అద్భుతమైన నటన కనబర్చారు పోటాపోటీగా. ఇది బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అయితే అందుకుంది. దీనికి డైరెక్టర్ కట్టా సుబ్బారావు. ఇక చిరంజీవి నటించిన ఊరికిచ్చిన మాట బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా తేలిపోయింది. దీనికి దర్శకులు ఎం బాలయ్య. ఇలా ఈ క్లాష్లో సూపర్ స్టార్ విన్నర్గా నిలిచారు. ఇక మళ్ళీ వీరి మధ్య అదే ఏడాదిలో వచ్చిన నాలుగో క్లాష్ గురించి చూస్తే ముందుగా కృష్ణ గారు జతగాడు సినిమాతో సెప్టెంబర్ 18న రాగా దానికి 8 రోజుల గ్యాప్తో చిరంజీవి శ్రీరస్తు శుభమస్తు మూవీతో వచ్చారు. జతగాడు మూవీ బోయిన సుబ్బారావు డైరెక్షన్లో వచ్చిన love and family emotional drama. Jayaprada చాలా చక్కగా కృష్ణ గారి పక్కన కుదిరిపోయారు. ఇది బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గాడింది. ఇక చిరు నటించిన శ్రీరస్తు శుభమస్తు పక్కా యూత్ఫుల్ లవ్ ఎంటర్టైనర్గా నిలిచి ఆకట్టుకోవడం జరిగింది. ఫలితం బాక్సాఫీస్ వద్ద హిట్గా నిలిచింది. దీనికి డైరెక్టర్ కట్టా సుబ్బారావు. ఇక ఐదవసారి మళ్ళీ వీరిద్దరూ అదే ఏడాదిలో పోటీకి దిగ్గా ఈసారి superstar krishna గారు విజేతగా నిలిచారు. ఆ సినిమా అంతం కాదిది ఆరంభం మాత్రమే. తన కుటుంబాన్ని అంతం చేసిన దుర్మార్గులపై హీరో కృష్ణ ఇన్స్పెక్టర్ ప్రతాప్ క్యారెక్టర్లో చాలా చక్కగా నటించి ఆకట్టుకోవడం జరిగింది. ఇక దీనికి పోటీగా వచ్చిన చిరంజీవి మూవీ ప్రియా బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. చిరంజీవి చంద్రమోహన్లో నటించిన లవ్ మెలో డ్రామా ఇది. ఇక ఆ ఏడాది చివరిలో మళ్ళీ వీరి మధ్య వచ్చిన క్లాష్ గురించి చూస్తే ముందుగా కిరాయి రౌడీలు సినిమాతో చిరంజీవి డిసెంబర్ 24న రాగా నాయుడు గారి అబ్బాయి సినిమాతో కృష్ణ 31న రావడం జరిగింది.
వన్ వీక్ గ్యాప్తో వచ్చిన ఈ సినిమాల్లో కిరాయి రౌడీలు సినిమాలో చిరు, మోహన్ బాబులు నటించగా మంచి యాక్షన్ ఎంటర్టైనర్గా ఇది ఆకట్టుకోవడం జరిగింది. బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా సక్సెస్ అయింది. ఇక కృష్ణ గారు నటించిన నాయుడు గారి అబ్బాయి కూడా మంచి విజయాన్ని దక్కించుకోవడం జరిగింది. తన గురించిన నిజాన్ని బయటపెట్టే క్రమంలో హీరో కృష్ణ ఎలా నెగ్గాడు అన్నది, నాయుడు గారి అబ్బాయిగా తనను తను ఎలా ప్రూవ్ చేసుకున్నాడు అన్నది ఫ్యామిలీ ఎంటర్టైనర్గా దీన్ని చక్కగా తీర్చిదిద్దారు డైరెక్టర్. ఇలా ఈ క్లాష్లో ఇద్దరు హీరోలు విజయాలు అందుకున్నారు.